Welcome to Politikos Media. దేశమంతా కార్గిల్ విజయ్ దివస్ ఏదైతే పాకిస్తాన్ సైన్యంపై భారత సైన్యం విజయం సాధించిన సందర్భంగా దేశమంతా కూడా సంబరాలు జరుపుకుంటున్న నేపథ్యంలో ఆనాడు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నటువంటి శ్రీకాకుళం చెందిన సింహాచలం గారు మనతో ఉన్నారు. అప్పటి విషయాలు ఆయన అడిగి తెలుసు. చెప్పండి సార్, అప్పుడు పరిస్థితులు ఎలా ఉండేవి?
సార్, ఇది యాక్చువల్లీ అప్పుడు జరిగే పరిస్థితులు ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన దేశ భూభాగంలోన పాకిస్తాన్ సైన్యం కొన్ని భూభాగాన్ని ఆక్రమించుకొని వాళ్ళు లివింగ్గా ఉన్నారు. అది మన సైన్యం ఏంటంటే మన భూభాగాన్ని నుంచి వాళ్ళు ఆక్రమించినది మనం వాళ్ళని బయటికి పంపించడం అన్నమాట. దాన్నే ఒక ఆపరేషను విజయ రూపంలోన మన ఇండియన్ ఆర్మీ ఆ రోజు ఇచ్చేసింది. అయితే మాకు నేను ఆపరేషన్ రక్షక్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆపరేషన్ రక్షణ శ్రీనగర్లో డ్యూటీ చేస్తాను. One eight eight nine light regiment mighty bombardiers దాంట్లో నేను డ్యూటీగా ఉన్నాను. నాకు హైయర్ కమాండ్ నుంచి ఏంటంటే మా బెటాలియన్కి Kargil war జరగబోతుంది, మీరు అన్నీ మీ ప్రిపరేషన్ అయ్యి కార్గిల్ మీకు ఇచ్చిన టాస్క్ ప్రకారం ఫైరింగ్లోన హాజరవ్వాలని మాకు టాస్క్ వచ్చింది. మేము వెంటనే ప్రిపేర్ అయ్యి మే ముప్పై ఒకటి నాటికి అనుకూల పరిస్థితులు అన్నీ చూసుకుంటూ మేము టోలోలింగ్ మాకు టాస్క్ ఏంటంటే టోలోలింగ్ వైపు మాకు ప్రయాణించడానికి మాకు టాస్క్ దొరికింది. అక్కడ నుంచి మేము మా gun one twenty mm mortar, అది నాలుగు వందల ఇరవై ఒక్క కేజీలు బరువు ఉండేది. దానికి ఒక ఫైవ్ మెంబర్స్ ఉండేవారు అనమాట ఒక గన్కి, డిటాచ్మెంట్ అంటారు. అది ఐదు పార్టులుగా విభజించి దాన్ని కొండ పర్వతాల మీదకి ఎక్కించుకొని వెళ్ళి ఫైర్ చేయాలన్నమాట. అలాంటప్పుడు విపరీతమైన బాంబ్స్ పాకిస్తాన్ నుంచి వచ్చేవి. దాన్ని తట్టుకుంటూ మన కెమాప్లైజ్ చేసుకుంటూ తొలలింగ్ వైపు అడ్వాన్స్గా వెళ్ళి ఫైర్ చేస్తున్నాం. మేము continue seventy two hours firing చేసాం. జూన్ పన్నెండో తారీఖున టోలోలింగ్ అనే ఒక ప్రదేశము మన ఇండియన్ ఆర్మీ అండర్లోన వచ్చింది. ఆ ప్రదేశంలో వచ్చే సమయంలోన మేము అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మూమెంట్కి మేము వెళ్ళేలోగా పాకిస్తాన్ శత్రు సైన్యం నుంచి మాకు ఒక బాంబు వచ్చి మా గన్ ఏరియాలో పడింది. దాని స్ప్లింటర్స్ ఏంటంటే మల్టిపుల్ ఇంజురీస్ శరీర భాగంలో నాకు తగిలి ఇంజూరీ అయింది. ఇంజూరీ అయినా సరే లెక్క చేయకుండా నేను అడ్వాన్స్గా మా బెటాలియన్తో అడ్వాన్స్ వెళ్తున్నాం.
వెళ్తుంటే దాన్ని నా రక్తస్రావము ఇది చూసి ఉన్నతాధికారులు నన్ను బై హెలీ ద్వారా బేస్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేశాను.
సో అంటే మీకు ఇప్పుడు ఆ గాయం చూపిస్తారా మాకు? మీకు ఆ రోజు తగిలిన చేతికి
Multiple injuries, neck, hand, head ఏరియాలోన తగిలాయి.
అంటే ఈ శత్రు దేశం అంటే పాకిస్తాన్ వీళ్ళంతా కూడా మొత్తం ఆ ఘటనలో ఎంతమంది మీ ట్రూప్స్ వెళ్ళేశారు ఆ ఘటన?
మాది one eight eight nine light regiment mighty bombardiers regiment. ఆ రెజిమెంట్కి దాదాపు Alpha Bravo head quarter, Papa battery, cubic battery, head quarter, ఈ మూడు బెటాలియన్స్ అనేసి మూవ్ చేసామన్నమాట. దాదాపు స్ట్రెంత్ త్రీ హండ్రెడ్ అప్రోక్స్ ఉండొచ్చు.
సో అంటే శత్రు దేశం నుంచి పాకిస్తాన్ వాళ్ళు మన మీద అటాక్ చేస్తుంటారు, మీ సహచరులు అందరూ కూడా గాయపడుతూ ఉంటారు. అలాంటి సందర్భాలు మీ కళ్ళారు మీ ఫ్రెండ్స్ ఎవరైనా గాయపడినారు?
అదే టైంలోన మేము ఫైరింగ్ చేస్తుండగా సుబుదార్ బన్వర్లాల్ సింగ్ రాజస్థాన్, ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారు. అలాగే లెస్ నాయక్ ముఖేష్ కుమార్, ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారు. అలాగే లెస్ నాయక్ కే వీరియా మల్టిపుల్ ఇంజూరీ అయ్యారు. అలాగే హవల్దార్ బాబులమిలి మల్టిపుల్ ఇంజూరీ అయ్యారు మా బెటాలియన్ నుంచి.
అందులో ఏపీ వాళ్ళు కూడా ఉన్నారండి?
ఏపీ ఏపీ వాళ్ళు ఏంటంటే లెస్ నాయక్ కే వీరయ్య మాతోనే ఉన్నారు.
మీతోనే ఉన్నారు. అంటే సార్ ఇలాగ మీకు కాల్ వచ్చింది ఇలాగ హైకమాండ్ నుంచి, హెడ్ క్వార్టర్స్ నుంచి కార్గిల్ యుద్ధ యుద్ధానికి సిద్ధంగా ఉండమని. సో అప్పుడు ఆ పరిస్థితులన్నీ ఎలా ఉండేవి సార్ మొత్తం బోర్డర్లో?
ఓకే. అక్కడ ఉన్న పరిస్థితులు అంటే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే విపరీతమైన బాంబ్స్ అనేది ఒక అగ్ని గోళంలాగా ఉండేది ఆకాశం. డిఫికల్ట్ ఏరియా, చలి, ద్రాస్ సెక్టర్ అనేది మంచి విపరీతమైన, ఇలా ముట్టుకుంటే వాటరు గడ్డగట్టే పరిస్థితులు అనమాట. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వెళ్ళడం అనేది ఒక డేంజరస్ జోన్గా పరిగణించబడుతుంది యాక్చువల్. ఎందుకంటే దాదాపు సముద్ర స్థలానికి పదహారు వేల ఫీట్స్ హైట్ ఉండే పర్వత శ్రేణి, దాన్ని ఎక్కాలని అంటే అది స్లిప్ అయ్యి కిందకి జారిపోవడం ఇలాంటి ఇష్యూస్ జరిగేవి. రాళ్ళు, ఒక బాంబు అటు నుంచి వచ్చిందంటే దాన్ని స్ప్లింటర్స్, భయానిక డేంజరస్ పరిస్థితులు ఉండేది. అయినా సరే ఇండియన్ ఆర్మీ వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్తూ తన బాధ్యతల్ని ముందుకు వెళ్తూ తన భూభాగాన్ని కాపాడడానికి చాలా ఫైట్ చేశాం.
సార్ అంటే ఇప్పుడు మీరు శ్రీనగర్లో పనిచేశారని చెప్తున్నారు. సో శ్రీనగర్లో పనిచేసేటప్పుడు మీరు యుద్ధానికి ప్రిపేర్ అవుతూ కూడా స్థానిక ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ ఉండాలి. వాళ్ళని కూడా వాళ్ళని ఎలా మోటివేట్ చేసేవాళ్ళు?
స్థాయి ఏంటంటే యాక్చువల్లీ మాకు వార్ అనే కాల్ వచ్చేటప్పుడు అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే మా హైర్ కమాండ్ వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి మా దీని రూల్స్ ప్రకారం మేము ఫైరింగ్కి, బార్డర్కి ఫైరింగ్కి వెళ్ళిపోతాం.
సో అంటే మీకు ఇంత యుద్ధంలో పాల్గొన్నారు కార్గిల్లో, తర్వాత మీరు గాయపడ్డారు, మిమ్మల్ని హెలికాప్టర్లో కూడా తరలించారని చెప్తున్నారు. సో యుద్ధం వాతావరణం చల్లబడిన తర్వాత మీకు అసలు పరిస్థితి అంతా ఎలా?
యుద్ధ వాతావరణం చల్లబడిన తర్వాత పరిస్థితి ఎలాగైందంటే చాలా మంది కోల్పోయారు. దాదాపు ఐదు వందల ఇరవై ఏ ఏడుగురు మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల మంది ఇంజురీస్ అయ్యారు. వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ అనే యుద్ధం అనేది ఒక డిఫికల్ట్ ఇష్యూస్ అనమాట. అది సో ఒక భయంకరమైన ఇష్యూస్. అయితే ఇండియన్ ఆర్మీకి ఏంటంటే ఒక ఛాలెంజ్. అలాంటి ఎట్టి పరిస్థితుల్లోనే నెట్టుకొని మనం మన భూభాగాన్ని మనం కాపాడుకునే దృక్పథం మనకి ఉంటుంది. ఇండియన్ ఆర్మీకి ఆ ప్రౌడ్ మనకి ఉంటుంది.
సో విజయ్ దివస్ మీరు విజయం సాధించారని ప్రకటించిన తర్వాత మీ చుట్టుపక్కల మీ మీ సహచర ఉద్యోగులు, తోటి జవాన్లతో మీకు ఎలా ఎలా పంచుకున్నారు సందర్భం?
చాలా ఆనందంగా అనిపించిందండి. యాక్చువల్లీ మంచి ప్రౌడ్ ఆఫ్ భారత్ మాతకి ఏదో మన సేవ చేసి అనే సేవ చేసామనే దృక్పథం మనకి కాన్ఫిడెంట్ కలిగింది. ఎందుకంటే మనిషి పుడతాడు గిడతాడు, కానీ ఏదో ఒకటి మన దేశానికి ఎంతవరకు మనకి సేవాభావం అనేది, ఎంతవరకు మనం దేశానికి మనం ఉపయోగపడాం పడ్డాం, ప్రజలకు కానీ దేశానికి కానీ ఎంత ఉపయోగపడ్డాం అనేది ఒక గర్వకారణం.
సార్, ఒక సైనికుడిగా చెప్పండి, ఇటీవల కాలంలో పెహల్గాం కానీ పుల్వామా కానీ ఈ ఘటనలు జరుగుతున్నట్టు చూశాక మీరు విన్నాక మీకు ఎలా అనిపిస్తుంటుంది?
అంటే ఇలాంటివి ఏంటంటే శాంతిపరంగా ఉంటే బెటర్ అని అనిపిస్తుంది. బట్ శాంతికి ఎదుటి వాళ్ళు కోరుకోకపోతే దాన్ని జవాబు చే జవాబిచ్చే పరిస్థితి ఏంటంటే మన ఇండియన్ ఆర్మీకి ఆల్రెడీ ఉంటుంది.
అంటే మీకు మళ్ళీ కోపం వస్తుంటుంది. ఇప్పుడు మొన్న పెహల్గాం చూసాం, శ్రీ ఏదైతే కాశ్మీర్లో పర్యాటకులపై కూడా దాడి చేసి చాలామంది చనిపే చంపేశారు కదా. సో మీకు అలాంటి ఘటనలు చూడగానే కోపం అనిపి
వస్తుంది సార్, కోపం అంటే వస్తుంది. కానీ ఏంటంటే అన్నాన్ చేయని తప్పుకి పనిష్మెంట్ అన్నట్టుగా ప్రాణాలు కోల్పోయేటప్పుడు ఎవరికైనా పౌరుషం రావచ్చు.
సో ఆపరేషన్ సింధూర్ని చూసి మీకు ఏమనిపించింది?
చాలా proud sir, is a great Indian force. Power and automatic video చూస్తుంటారు. ఇదనేది great, India is great.
So ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న అగ్నివీరులకు కానీ మీరు ఏం చెప్పబోతున్నారు?
అది పై అధికారులు, ఉన్నత ఉన్నత లీడర్స్ వాళ్ళు చూసుకుంటారు.
అంటే వచ్చే యూత్కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
యూత్కి ఇదే మెసేజ్, ప్రతి ఒక్కడు భారతదేశానికి పౌరుడుగా పుట్టిన ప్రతి వ్యక్తి దేశ సేవకై కొంత సమయాన్ని కేటాయించి తన వంతు దేశానికి ఏదైనా రూపంలో సేవ చేసేగలిగితే అదే నా సంతోషము అని నేను అనుకుంటాను.
సార్, ఫైనల్గా మీరు తిరిగి మీ ఊరికి వచ్చాక మీ ఎలా ఉంది మీ ఊర్లో వాతావరణం? మిమ్మల్ని కార్గిల్లో విజయం సాధించి తిరిగి మీ గ్రామానికి చేరుకున్నాక ఎలా ఉంది పరిస్థితి?
సార్, ఒక విజయం వెనకత్తల సంతోషం ఉంటుంది, తెలియదు లేదు. ఆ సంతోషం వెనకతల బాధ్యత కూడా ఉంటుంది. అలాగే ఊరు విలేజ్ వచ్చిన తర్వాత అక్కడికి కొన్ని మనం కూడా మన డిసిప్లైన్ మన ఇది అంతా మెయింటైన్ చేసుకుంటూ ఇవి గడపవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి.
సో ఇప్పుడైతే present happy.
Happy.
Right, thank you thank you very much.
Okay, thank you sir.
ఏదైతే కార్గిల్ యుద్ధంలో వీరోచితంగా పోరాడి ఏదైతే పాకిస్తాన్ సైన్యం మన భారతదేశ భూభాగాన్ని ఆక్రమించుకున్న క్షమ క్రమంలో వీళ్ళకి కార్గిల్ యుద్ధానికి పిలుపునిచ్చిన నేపథ్యంలో వీరంతా కూడా అప్పట్లో సైనికులు, వారి బెటాలియన్, వారి రెజిమెంట్ వాళ్ళంతా కూడా కలిసి యుద్ధంలో పాల్గొనడం జరిగిందని, ఆ పాల్గొన్న క్రమంలో ఈయనకి సింహాచలం గారికి ఒళ్ళంతా కూడా చాలా ఇంజురీస్ అయ్యాయని, సో ఆ తర్వాత ప్రకటించిన విజయం పట్ల తామెంతో సంతోషం వ్యక్తం చేశామని, ఎందుకంటే దేశంపై అంటే దేశాన్ని సేవ కోసం వెళ్ళిన తాము ఒక యుద్ధంలో పాల్గొని విజయం సాధించడం తమకెంతో గర్వాన్ని ఇచ్చింది, గర్వకారణమని, అలాగే కొన్ని ఇటీవల కాలంలో చూస్తున్న ఘటనలు కూడా తనను ఎంతో కలిచివేసిందని సింహాచలం చెప్తున్నారు. సో ప్రజెంట్ యువత అంతా కూడా దేశం కోసం ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథంతో ప్రస్తుత యువత అంతా ఉండాలని సింహాచలం పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.